హలో అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్‌కి స్వాగతం అండి. ఈ షార్ట్ అనేది ఎంతమందికి గుర్తుందో కింద కామెంట్ బాక్స్‌లో నాకు పోస్ట్ చేయండి. ఇది బాగా వైరల్ అయిందండి షార్ట్. అంటే నేను థర్డ్ ఫ్లోర్ నుండి సెకండ్ ఫ్లోర్‌కి అయితే అదే బిల్డింగ్‌లో షిఫ్ట్ అయ్యాననమాట. అప్పుడు అద్దింట్లో పాలు పొంగించే విధానం అనేది చిన్న షార్ట్ పెట్టానండి. ఇది బాగా వైరల్ అయిపోయిందండి. 1 మిలియన్ పైన వచ్చినాయి వ్యూస్. అలాగే దాని కింద కామెంట్స్ ఎలా వచ్చాయంటే, మీరు సొంతింటి కల నెరవేరాలంటే అద్దింట్లో పాలు పొంగించకూడదంట. మీరు ఎలా పొంగించి అందరికీ చూపిస్తున్నారు, అలా చేయకండి. అద్దింట్లో పాలు పొంగిస్తే సొంతింటి కల నెరవేరదు అని చాలామంది నాకు కామెంట్స్ చేశారు. అలాగే చాలామంది పంతులు ఉన్నారు కదండీ! మనకి యూట్యూబ్ పంతులు వ్యూస్ కోసం చాలా చెప్తారు ఏవేవో. వాళ్ళు కూడా చాలా వరకు చెప్పారు. అద్దింట్లో పాలు పొంగిస్తే సొంతింటి కల నెరవేరు. మరి నాకు సొంతింటి కల ఎలా నెరవేరిందండి? ఆ! అది ఎందుకు అలా చెప్తారో ఏంటో తెలీదు. ప్రతి వాళ్ళకి గృహయోగం అనేది ఉంటుందండి. అది కలిసి అంటే మనకి గృహయోగం అనేది ఎనకో ముందో వస్తుంది. కానీ అద్దింట్లో పాలు పొంగిస్తే సొంతింటి కల నెరవేరదని ఇదంతా అపోహ అండి. అసలు మీరు ఇలాంటి మాటలు పట్టించుకోవద్దండి. ప్రతి వాళ్ళు అద్దింటి నుంచే సొంతింటికి వెళ్తారు. చాలామందికి నేను చూశాను. నేను 20 సంవత్సరాల నుంచి అద్దింట్లో ఉండి జర్నీ చేస్తూ నాకు తెలిసిన కొలీగ్స్ గాని అందరికీ నాకు తెలిసిన మీకు తెలిసి ఉంటుంది. అద్దింటి నుండి సొంతింటికి వెళ్తామని. అలాంటిటప్పుడు మరి ఈ మధ్యన చాలామంది వ్యూస్ కోసం ఏవోవేవో చెప్తున్నారండి. అద్దింటిలో పాలు పొంగిస్తే సొంతింటి కల నెరవేరదని. ఏంటండి ఇది? నేను అప్పుడే చెప్పాలనుకున్నాను. కానీ గృహప్రవేశం అయిపోయిన తర్వాత చిన్నగా వీడియో తీసి పెడదాము, మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారనే ఉద్దేశంతో మళ్ళీ చెప్తున్నానండి. దయచేసి ఇలాంటివి ఏవి మీరు పట్టించుకోవద్దు. చక్కగా మీరు అద్దింట్లో కూడా పాలు పొంగించుకోండి. మంచి ముహూర్తం చూసుకొని పాలు పొంగించుకొని అందులో మనం నివసిస్తాం కాబట్టి మనము సొంతింటిలాగే ఫీల్ అవ్వాలండి. ఎప్పుడూ కూడా మనకి సొంతింటి కల అనేది నెరవేరదంటూ ఉండదు. ప్రతి వాళ్ళకి ఒక రోజు అనేది వస్తుంది. మీరు ఇలాంటి మాటలు అస్సలు నమ్మొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? నాకు అప్పుడు కామెంట్స్ వచ్చేటప్పుడే నేను మీ వాళ్ళందరికీ కొంతమందికి కొన్ని రకాలుగా నేను రిప్లై ఇచ్చాను. అంటే మేము ఆల్రెడీ కొనుక్కున్నాము సొంతింటి, అదే వాళ్ళు చెప్పేటప్పుడు ఆల్రెడీ మేము కొనుక్కున్నామమ్మా, ఇలాంటివి ఏం పట్టించుకోవద్దు అని అప్పుడు వాళ్ళకి కామెంట్స్ కూడా పెట్టాను. కానీ మీ అందరికీ తెలియజేయడానికి మళ్ళీ ఈ వీడియో అనేది చేస్తున్నాను. దయచేసి ఇలాంటివి యూట్యూబ్లో చెప్పిన మాటలు అస్సలు పట్టించుకోవద్దు. మన కర్మఫలాలు ఎప్పుడైతే పోతాయో అప్పుడు అన్ని కోరికలు అనేవి మనకి నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? మనము సొంత ఇండ్లు కూడా అద్దిల్లు కూడా సొంత ఇంటిలాగే భావించుకొని మనము నివసించాలన్నమాట. ఓం శ్రీమాత్రే నమః.